మిర్యాలగూడ పట్టణంలో అంతర్జాతీయ చెస్ క్రీడాకారిణి దివ్యశ్రీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డైమండ్ చెస్ కోచింగ్ అకాడమీని సబ్ కలెక్టర్ నారాయణ్ అమిత్ ప్రారంభించారు. పట్టణానికి చెందిన ప్రముఖ సామాజికవేత్త, లయన్స్ క్లబ్ జిల్లా బాధ్యులు మాషెట్టి డైమండ్ శ్రీనివాస్, గీత దంపతుల కుమార్తె దివ్యశ్రీ చెస్ క్రీడాకారిణిగా అనేక అంతర్జాతీయ పోటీల్లో పాల్గొంది. మిర్యాలగూడ నుండి అంతర్జాతీయ క్రీడాకారులను తయారు చేయడమే లక్ష్యంగా అకాడమీ ఏర్పాటు చేసినట్లు దివ్యశ్రీ తెలిపారు. చెస్తో పాటు విద్యార్థులు ఉన్న సమస్యలను పరిష్కరించడం, వారిలో వ్యక్తిత్వ వికాసం పెంపొందించడానికి కృషి చేస్తానన్నారు. 175 మంది అంధులతో చెస్ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించేందుకు Guinness Book of World Record నుండి తనకు వర్తమానం అందిందని, అది మిర్యాలగూడలోనే ఏర్పాటు చేసి మిర్యాలగూడకు అంతర్జాతీయ గుర్తింపు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నానని తెలిపారు. ఆ అప్లికేషన్ కోసమే 12.5 లక్షల ఖర్చు అవుతుందని, స్పాన్సర్ల కోసం ఎదురుచూస్తున్నామని, అన్నీ కలిసి వస్తే డిసెంబర్లోనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. సబ్ కలెక్టర్ నారాయణ్ అమిత్ మాట్లాడుతూ ఒక మంచి లక్ష్యంతో విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు చెస్ అకాడమీ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. తల్లిదండ్రులు సేవా కార్యక్రమాలతో ముందుకు పోతుండగా వారి దారిలోనే విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేయడం పలువురికి ఆదర్శమన్నారు. గిన్నిస్ రికార్డు స్థాపించాలని ఆమె లక్ష్యం త్వరలోనే నెరవేరాలని ఆకాంక్షించారు. కొద్దిసేపు దివ్యశ్రీతో సరదాగా చెస్ ఆడారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ తహసీల్దార్ హరిబాబు, మాషెట్టి ధర్మతేజ, అఖిల, కావ్య, బిందుశ్రీ, దర్శిని తదితరులు పాల్గొన్నారు.
Varma. So వీళ్ళ ముగ్గురు వరల్డ్ వైడ్గా ఒక యూనిక్ టాలెంట్ ప్రొజెక్ట్ చేశారు. సో వాళ్ళు వచ్చేసి వరల్డ్ వైడ్గా ఫస్ట్ యంగెస్ట్ ప్లేయర్స్గా వాళ్ళకి రికార్డ్స్ వచ్చాయన్నమాట. సో ఇప్పుడు మీరు చూసిన స్టూడెంట్స్ వచ్చేసి వాళ్ళకి మొత్తం మొత్తం 5 రికార్డ్స్ వచ్చాయి ఈచ్ ప్లేయర్.
అకాడమీ ఇనాగ్రేషన్ నేను రావడం జరిగింది. సో ఇక్కడ ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి.
మంచిగా వస్తుందా? మంచిది.
మన ఇన్స్ట్రక్టర్స్ కానీ, దివ్యశ్రీ కానీ ఇచ్చే టీచింగ్ మెథడాలజీ కూడా బాగుంది. సో చెస్ అనేది కొంచెం చిన్నపిల్లలకి మెంటల్ ఫ్యాకల్టీస్ అంతా బాగా చేస్తుంది. ప్లస్ కొంచెం షార్ప్గా థింక్ చేస్తారు, అలర్ట్గా ఉంటారు. కాబట్టి చిన్నపిల్లలు చెస్ కొంచెం ఆడితే వాళ్ళు కూడా మంచి మోటివేషన్గా ఉంటుంది, మంచి ఎంటర్టైనింగ్గా ఉంటుంది, ప్లస్ మన థింకింగ్ కూడా పెరుగుతుంది. సో అందరూ ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో వాళ్ళు కూడా చెస్ ఆడి డెఫినెట్గా మంచి మంచి టోర్నమెంట్స్ గెలిచి అండ్ స్పోర్ట్స్ ముందు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు డైమండ్ చెస్ అకాడమీ మిర్యాలగూడలో ఓపెన్ చేశాము. సో దీని మెయిన్ థీమ్ వచ్చేసి ఇక్కడ ఉన్న టాలెంట్, యంగ్ టాలెంట్స్ని మేము డెవలప్ చేయడానికి ఎక్కడెక్కడ నుంచో ఇక్కడికి వచ్చి మన ఊర్లో పిల్లలు డెవలప్ అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా మా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మిర్యాలగూడ నుంచే స్టార్ట్ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. రీసెంట్గా యూఎస్కి వెళ్ళి రికార్డ్స్ చేశాము. అండ్ ఆల్సో న్యూజిలాండ్లో కూడా రికార్డ్స్ ఆఫర్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు వచ్చే నెక్స్ట్ రికార్డ్ మాత్రం అది మిర్యాలగూడలోనే చేయాలని చెప్పేసి నేను బాగా కోరుకొని ఈ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగింది. సో దీనికి ప్రతి ఒక్కరు, మిర్యాలగూడలోని ప్రతి ఒక్కరు కూడా not only chess, ఇక్కడ మనకి మెయిన్గా వచ్చేసి పిల్లల్లో ఉన్న ప్రాబ్లమ్స్ని కూడా సాల్వ్ చేస్తాము. Like whatever the mental ability they have, we're going to recognize that. So దాని మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరుగుతుంది. So I invite all the Miryalaguda people to come here, just see how it's going on. So thank you so much విలేకర్స్ అందరికీ కూడా. So and also the team, everyone coming here and wishing me thank you so much. ఒక అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేస్తే మనకి గిన్నెస్ నుంచి ఒక అప్రూవల్ మెయిల్ రావడం జరిగింది. సో ఈ గిన్నెస్ రికార్డ్ వచ్చేసి టోటల్గా 175 members blind people or blind folded పీపుల్తో మనకి చెస్ టోర్నమెంట్ కండక్ట్ చేయమని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. So for which we got the approval to. So దీనికి మెయిన్ ప్రాబ్లం వచ్చేసి మనకి స్పాన్సర్షిప్. సో దీని అప్లికేషన్ ఫీజే మనకి 12,50,000 ఉంటుంది. My main theme is like మన నల్గొండ డిస్ట్రిక్ట్లో మెయిన్గా ఎవరైతే యంగ్ టాలెంట్స్ ఉన్నారో వాళ్ళని ఈ చెస్ టోర్నమెంట్లో వాళ్ళని పార్టిసిపేట్ చేయించి వాళ్ళకి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ నుంచి సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. For which we're looking for the sponsors. So in case ఒకవేళ స్పాన్సర్స్ ఓకే అయితే mostly next month December 30th we're going to conduct this chess tournament.
గతంలో కూడా ఆన్లైన్ నుంచి 2-3 ఇయర్స్ నుంచి మా బేబీ ఇస్తూ ఉంది. దాంట్లో భాగంగానే అమెరికాకు వెళ్ళేసి అమెరికా వాళ్ళు దాన్ని స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే టోటల్ ఎక్స్పెండిచర్ మన కంట్రీ నుంచి తీసుకెళ్ళి వాళ్ళు చేయడం జరిగింది. అయితే ఇంతకుముందు గిన్నిస్ రికార్డుకి ఎన్నిసార్లు అప్లై చేసినా కూడా మనకు అది రాలా. కారణం ఏంటంటే ఇప్పుడు ఏదైతే వరల్డ్ రికార్డ్స్ ఒక 5-6 ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని వారు ఇప్పుడు అప్రూవల్ ఇవ్వడం జరిగింది. మరి అది కూడా త్వరలో చేస్తాం. ఐ బ్యాంక్తో పాటు డైమండ్ చెస్ అకాడమీ కూడా ఇక్కడ ఆన్లైన్, ఆఫ్లైన్ అవసరమైన వాళ్ళకి ఫ్రీ కూడా చేయడానికి మన దివ్యశ్రీ చేస్తూ ఉంది. దీంట్లో భాగంగా మీరందరూ కూడా సపోర్ట్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.